జూన్ టూలో వాళ్ళు జూనియర్లు అవుతారు అని చెప్తే వారు చెల్లించినటువంటి విషయం మీకు తెలియజేస్తా ఉన్నాను. దురదృష్టం ఏంటంటే మార్చ్ ఫోర్టీన్త్ రోజు జడ్జ్మెంట్ వచ్చింది. కానీ గవర్నమెంట్ అఫీషియల్గా ఏముంటుందంటే కోర్టు కాపీ మనం ఏదో అడ్వకేట్ ఇయ్యకనే వాట్సాప్లో పెట్టి తీసుకొచ్చి ప్రింట్ చేసిస్తే వాళ్ళు తీసుకోరు. గౌరవ జడ్జి గారి దగ్గర నుంచే కోర్టు నుంచే ఒక బంట్రోత్ వచ్చి అలా రిటర్న్గా కాపీ ఇవ్వాలి. అది ఇచ్చే వరకు ఎలక్షన్ కోడ్ వచ్చేసి మొన్న జూన్ ఆరో తారీఖు మేము వెళ్ళినాం ఇంటికి. వెళ్ళి చెప్పారు సార్ అంటే ఏం లేదన్నా, ఈ రాష్ట్రంలో టెట్ అనే ఒక కత్తి మా టీచర్ల నెత్తి మీద వేలాడుతుంది. మీకు గుర్తుందా టెట్? తమిళనాడు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిందని ఇక్కడ కూడా టెట్ మీద రంగారెడ్డి జిల్లా ఇద్దరు ఎస్జిటి టీచర్లు కేసు వేసింది. నేను అన్ని తీసుకుపోయిన అన్న దగ్గరికి విద్యా హక్కు చట్టం అవన్నీ టూ థౌజండ్ టెన్ కంటే బిఫోర్ ఉన్నటువంటి టీచర్లకు ఎవరికి టెట్ అక్కర్లేదు. ఆ రోజు హెచ్ఆర్ మినిస్టర్ గా కపిల్ సిబాల్ గారు యూపీఏ టూ గవర్నమెంట్ లో ప్రవేశపెట్టినటువంటి వన్ గవర్నమెంట్ లో ప్రవేశపెట్టి టూ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన విద్యా హక్కు చట్టం ప్రకారం ఆఫ్టర్ టెన్ అక్కర్లేదని నేను రేవంత్ రెడ్డి గారికి మా గాంధీ భవన్ లో ఒక మీటింగ్ లో దగ్గరికి పోయి చెప్పొచ్చాను. వారు వెంటనే ఢిల్లీలో ఉండే మా వంశీచంద్ రెడ్డి అని మన మహబూబ్నగర్ ఎంపీగా కాంటెస్ట్ చేసి ఓడిపోయిన వ్యక్తికి, వంశీ ఇదేదో ఢిల్లీలో హర్ష వస్తాడు ఎన్సీటీకి పోయి ఒక లెటర్ ఇచ్చేసే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి, ఎందుకంటే ఈ వయసులో ఏ టీచర్ టెట్ పాస్ అవుతాడు? అయితే ఎవరన్నా నువ్వు అయితే కృష్ణ కాలేరు, రెగ్యులర్ చదివినా అయితే లేరు కాబట్టి కాలేరని ఎన్సిటికి లెటర్ పెట్టి ఈ స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్షన్ ఇచ్చే విధంగా శ్రీమతి దేవసేనను కూడా ఢిల్లీ పంపించి టెట్టు లేకుండా జూన్ ఆరో తారీఖున నేను పోయి జాయిన్ చేసిన. అన్న మళ్ళీ కోర్టులో కేసు ఉంది, పుల్లా కార్తీక్ అనే ఒక జడ్జి కూడా ఇందాక మీరు చెప్పింది సింగిల్ బెంచ్ జడ్జి కదా, ఏప్రిల్ సిక్స్టీన్త్ రోజు ఆయన ఒక జడ్జిమెంట్ ఇచ్చిండు. నేను ఏదైతే ఆర్గ్యూ చేసిందో గౌరవ ముఖ్యమంత్రి దగ్గర, ప్రభుత్వం దగ్గర, అధికారుల దగ్గర టూ థౌజండ్ టెన్ తర్వాత వాళ్ళకు అవసరం కానీ టెన్ లోపల వాళ్ళకు అవసరం లేదని అభిప్రాయాన్ని ఇచ్చిండు. ఆయన జడ్జిమెంట్ ఇవ్వలే, అభిప్రాయాన్ని వ్యక్తం చేసిండు. దేవసేన మేడం గారు నిజంగా ఆమె ఎక్కడున్నా మీరు ఒకసారి అయితే thanks చెప్పాలి. ప్రమోషన్ వచ్చిన వాళ్ళు ఉంటే, అంటే మీకు రాలే పాపం జూనియర్ సారీ, ఓకే అది కరెక్టే. ఆమె ఎంత వేగంగా అంటే అదొక జడ్జిమెంట్ అడ్డం పెట్టుకుని రేవంత్ అన్న గారికి రిపోర్ట్ ఇస్తే వెను వెంటనే రేవంత్ అన్న సెవెంత్ రోజే సిక్స్త్ జూన్ కు షెడ్యూల్, ఎలక్షన్ షెడ్యూల్ ఏమంటారు కోడ్ అయిపోయింది. సెవెంత్ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఉపాధ్యాయ పదోన్నతులు, బదిలీలు అన్నీ వచ్చేసినాయి with in eighteen twenty hours లోపల.
భాషా పండితులకు టూ త్రీ జియో ఏదైతుందో గత ప్రభుత్వం కేసీఆర్ గారు December seventeenth two thousand seventeen రోజు ప్రపంచ తెలుగు మహాసభలో ఇచ్చినటువంటి జీవో, వాటిని కూడా ఆ ప్రభుత్వం అమలు పరచలే. ఆ ప్రభుత్వంలో ఉన్న సంఘాల నాయకులు, ఆన్ డ్యూటీ నాయకులు, ఎమ్మెల్సీలు అమలు పరిపించలేదు. కానీ గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త జీవో తీయలేదు. మీరు మనం మొత్తం తీయండి, ట్రాన్స్ఫర్ అండ్ ప్రమోషన్ షెడ్యూల్, ఒక్క జీవో ఇయ్యలే రేవంత్ అన్న, ఒక్క మెమో ఇయ్యలే. గత ప్రభుత్వం ఇచ్చి పక్కన పెట్టినటువంటి జీవోలను దుమ్ము దులిపి ఇంప్లిమెంట్ చేయించిండు. కాబట్టి ఇవాళ ఇరవై నాలుగు వేల మంది భాషా పండితులు, పీఈటీలు, ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు అయినరు. ఎందుకు చేసినప్పుడు ఈ టీటీసీ అన్నోడంతా ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ అయ్యిండు, బోర్డు పెట్టుకోడు గేట్ కాడ. మా తమ్ముడే జి శరత్ చంద్రారెడ్డి అని మా పెద్ద కొడుకుంటాడు. వాడికి సెవెంటీన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉద్యోగం వచ్చింది. నేను వాడు ఒకే స్కూల్లో చేసిన. వాడు మంచిగా డూప్లెక్స్ ఇల్లు ఉంటుంది మహబూబ్నగర్లో. మొన్న ఎందుకో మా పెద్ద చిన్న సర్జరీ ఏంటంటే పలకడానికి పోతే వాడు మంచిగా G Sarath Chandra Reddy L F L head master అని పెట్టుకున్నాడు. టీటీసీ ఎందుకు చేసినాడు అని బాధపడ్డాడు కూడా ఇలా సంతోషపడుతుండు రేవంత్ అన్న నిర్ణయం వల్ల. ఎన్ని ప్రమోషన్లు స్కూల్ అసిస్టెంట్స్, ఎన్ని జిహెచ్ఎంలు, ఇవన్నీ ఇవ్వడమే కాకుండా ఎప్పుడు లేని విధంగా గురుకులాల్లో కూడా ఇవాళ టీజీటీలు పీజీటీలు అయినరు, పీజీటీలు జేఎల్స్ అయినరు, జేఎల్లు ప్రిన్సిపల్స్ అయినరు, ఖాళీ అయిన పోస్టుల్లో నియామకాలు ఇస్తా ఉన్నారు. ఇదంతా గవర్నమెంట్ చేస్తా ఉంది. మనం కూడా వీటన్నిటితో పాటు ఒక సర్వీస్ ప్రొటెక్షన్ తీసుకోవడం అనేది పెద్ద సమస్య అని మాత్రం నేను అనుకోను. కాకపోతే డ్యూరింగ్ the period అంటే మనం ఈరోజు కార్యోన్ముఖం అవుతున్నాం, కార్యసిద్ధి రస్తు అని అనిపించుకుంటూ కార్యాన్ని సాధించే పీరియడ్ ఎంతో నేను చెప్పలేను, కానీ తక్కువనే ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. నెక్స్ట్ ఇందాక మా గౌసన్న చెప్పిండు, నాకు చాలా దగ్గర, ఆయన చెప్పిన దాంట్లో అన్ని సత్యాలే. ఆయన అన్నాడు హర్షణ సంఘంలో చేరండి, గట్టిగా చేయండి అని. అంటే గ్రాంధికంగా ఒక స్లోగాన్ని నేను ఎక్కువ నమ్ముతా, నువ్వు శక్తివంతుడు అయితే బ్రహ్మ కూడా నీ తలరాత నిన్నడిగా రాస్తాడు. ఆయన ఏం బాయ్ నాకు సర్వీస్ ప్రొటెక్షన్ ఇస్తలేవు, నకరాలు చేస్తున్నావా అంటే వాడు బెదిరుకొని ఇస్తాడు. సార్ సార్ కా సర్వీస్ ప్రొటెక్షన్ ఇస్తావు అంటే రెండు ఎంట్రుకలు రావడం తప్ప సర్వీస్ ప్రొటెక్షన్ రాదు కదా. దాన్ని నమ్ముకొని బతుకుతా. కాబట్టి నా మనసరిగిన గౌస్ గారు మిమ్మల్ని ఆ విధంగా అప్పీల్ చేసి ఉండొచ్చు. కానీ ఇదే రంగారెడ్డి జిల్లా పరిషత్ హాల్లో నేను ఇప్పటికి ఒక ఐదారు మీటింగ్లు పెట్టినా, త్రీ వన్ సెవెన్ మీటింగ్ పెట్టినా, స్పౌస్ మీటింగ్ పెట్టినా, ఇంటర్ స్టేట్ ఎంప్లాయీస్ మీటింగ్ పెట్టినా, సిఆర్పీల మీటింగ్ పెట్టినా, మొన్న ఈ మధ్యన ఇంకోటి ఏదో పెట్టినా, మోడల్ స్కూల్స్ మీటింగ్ పెట్టినా. చాలా మంది పదిహేను ఐదు వందల ఆరు మంది మిగిలిపోయినారు ఎల్పి లాంగ్వేజ్ పండిట్స్ అప్గ్రేడేషన్ కాక. వాళ్ళ మీటింగ్ కూడా పెట్టినా ఇక్కడనే. అన్న మేము సభ్యత్వం చేస్తామని ముందుకు వచ్చింది.
ఆ గౌసన కూడా అదే ఉద్దేశంతో చెప్తున్నాడు. కానీ నేను ఇప్పుడు మాట్లాడితే ఆయన కోపం వస్తుంది. నేను దానికి వ్యతిరేకి. ఎందుకంటే మీకు ఆశ చూపి సంఘ సభ్యత్వాన్ని పెంచుకునేటంత దౌర్భాగ్య పరిస్థితిలో హర్షవర్ధన్ రెడ్డి లేడు. మీ సమస్యను సాధించి మీ ఒళ్ళో పెట్టిన తర్వాత మీ ఆత్మ అభిమానాన్ని ఈరోజు కోల్పోతున్నారు కాబట్టి, అవమానం పొందుతున్నామని మీరే మాట్లాడుతూ అన్నారు కాబట్టి, మీ ఆత్మాభిమానాన్ని నేను నిలబెట్టిన తర్వాత నా సంఘ ప్రతినిధులు మీ మీ పాఠశాలలకు వస్తే.